మీ అందరికీ స్వాగతం. మన ఛానెల్లో ఆరోగ్యం, ఆధ్యాత్మికత, సంప్రదాయాలు మరియు మన సంస్కృతికి సంబంధించిన విశేషాలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఈరోజు మనం భారతీయ వివాహ సంప్రదాయాల్లోని ఒక ప్రత్యేకమైన ఆచారాన్ని గురించి తెలుసుకుందాం. అల్లుడి పాదాలు ఎందుకు కడుగుతారు? దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో చూద్దాం. భారతీయ వివాహ సంప్రదాయంలో మామ అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తలమీద చల్లుకోవడం చాలా ప్రత్యేకమైన రీతిగా కనిపిస్తుంది. మనం చూసే సాధారణ ఆచారం కాదు, దీని వెనుక గొప్ప వేద సంబంధిత రహస్యం ఉంది. లక్ష్మీనారాయణ స్వరూపుడు. వివాహ మంత్రం ప్రకారం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీమహాలక్ష్మీ స్వరూపి శ్రీం కన్యా. ఈరోజు వరుడు ఎవరి పేరు అయినా, ఎంత వయసున్నా లక్ష్మీనారాయణ స్వరూపుడిగా భావించబడతాడు. అలాగే పెళ్లికూతురు మహాలక్ష్మీ స్వరూపిణిగా పూజించబడుతుంది. పెళ్లికూతురి అలంకారం, మహాలక్ష్మీ స్వరూపం. వివాహ వేడుకలో పెళ్లికూతురిని అందంగా అలంకరిస్తారు. ఆమె ఎవరైనా తిలకించినప్పుడు ఇదిగో మహాలక్ష్మి అని గుర్తించగలగాలి. అందుకే ఆభరణాలు, చీరలు, పూలు, మెరిసే మంగళసూత్రం వంటి విశేషంగా అలంకరిస్తారు. వివాహానికి పిలవకపోయినా వెళ్ళాలి. శాస్త్ర ప్రకారం వివాహానికి పిలవకపోయినా హాజరయ్యే అభ్యాసం ఉంది. ఎందుకంటే శ్రీ లక్ష్మీనారాయణులను ప్రత్యక్షంగా దర్శించిన పుణ్యం లభిస్తుందని జ్ఞాన సిద్ధులు చెబుతున్నారు. మన సంప్రదాయాల్లో ఏ ఆచారమైనా నిరర్థకంగా ఉండదు. వాటిలో దాగిన అర్థాన్ని తెలుసుకుంటే గౌరవం పెరుగుతుంది. మీకు ఈ విషయం నచ్చిందా? అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మన సంప్రదాయ విశేషాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.